మాది నిజామాబాద్ జిల్లా జక్రాన్పల్లి మండల్ చింతలూరు గ్రామము. నా పేరు ఒరిజినల్ పేరు నాగుల చిన్న గంగారాం, నిక్ నేమ్ chinnikrishnudu. నేను చదివింది ఆరో తరగతి. ఆరో తరగతి చదువు బంద్ కాగానే అప్పుడు మా తల్లిదండ్రులతో నేను వ్యవసాయం చేస్ చేస్తుండేవాడిని. అప్పుడు అంటే నా వయసు ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు. అప్పుడు కరెంట్లు లేవు. రాట్లు కొట్టి, అంటే బావిలోకి వెళ్ళి రాట్లు, ఎడ్లతో రాట్లు కొట్టుకుంటా బావిలోకి వెళ్ళి నీళ్ళు తీసి పొలాలు పండించేవాళ్ళం. పొలాలు, పసుపు తోట, అన్ని రకాల పంటలు మా ఆర్మూర్ ప్రాంతంలో అన్ని రకాల పంటలు పండిస్తాము, ఒక చెరుకు, పత్తి తప్పి. అయితే ఇలా పండిస్తూ ఉంటూ తర్వాత కరెంట్లు వచ్చేసినాయి. కరెంట్లతోని బోర్లు వేసుకుంటూ పండించడం స్టార్ట్ చేసినాం. అయితే అందరి లెక్కనే వ్యవసాయం చేసేవాడిని. అందరు రై పక్క రైతులు ఎట్లా చేస్తుంటే అట్లా. మాది పల్లెటూరు, చిన్న గ్రామం, జంగల్లో అడవులు ఉంటుంది. అయితే దిగుబడి ఏం రాదు. తెల్లందాక పొద్దుదాకా ఎండలల్లో, తేళ్ళల్లో, కా పాములలో కష్టపడాలా, ఉరుముల మెరుపుల వర్షాలలో చాలా కష్టపడు. మా తల్లిదండ్రులు ఇంకా బాగా చదివిస్తేనే ఏదైనా టీచర్ పని చేసుకుంటూ హాయిగా నీడగా ఉంటుంటే అని అప్పుడు బా ఆలోచించేవాడిని. అయితే మన ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయినప్పుడు ఆయన ప్రతి మండలాలు ఏర్పడేసి ప్రతి మండలకు కర్షక పరిషత్ అని ఒక ఆఫీస్ ఏర్పడేసిండు రైతుల కొరకు అందుబాటులో.
హ్మ్.
అప్పుడు మా జక్రంపల్లి మండలంలో ఆఫీస్ ఏర్పాటైనప్పుడు నేను మా మరి మనకు అందుబాటులో అయింది కదా, నిజామాబాద్ దూరం పోలేము రైతులము, సైకిల్ మీద వచ్చి మా ఆఫీస్కి పోయి, సార్ ఇప్పుడు వరి కోతలు అయిపోయినాయి, వర్షాకాలం, నేను ఇప్పుడు రెండో పంట వేరుశనగ చేస్తాం, మరి అధిక దిగుబడి సాధించాలా, మరి ఇట్లా బాగా కష్టపడి భూములు కొన్న అప్పులలో ఉన్నామని చెప్తే ఆయన మూడో రోజుకు బండి తీసుకొని మా చింతలూరుకి వచ్చి, మీరు ఎలా చేస్తారంటే మేము ఈ పాత విధానం చెప్పిన, పాత విధానం తప్పు, కొత్త విధానం ఇట్లా చేయాలి ఇట్లా చేయాలని చెప్తే M forty five H M forty five పిచికారీ చేయడం, ఎంఎల్ అంటే ఏం తెలియకపో నాకు, అంత అమాయక రైతును.
హ్మ్.
అసలు అన్నీ చెప్తే రాసుకున్నా వెళ్ళిపోయిండు. అప్పటికి పదకొండు ఎకరాల భూమి ఉన్నది ఒకటే చేయాల, కానీ చేసే విధానం తెలియలేదు.
హ్మ్. హ్మ్.
అయితే ఈసారి వచ్చి చెప్పిన తర్వాత మళ్ళా మూడో రోజుకు నాకేం తెలియదు, మళ్ళీ పోయి సైకిల్ మీద పోయి మరి నాకేం తెలియదు, ఎం ఫార్టీ ఫైవ్ అంటే ఏందో, పిచికారీ అంటే ఏందో, ఎంఎల్ అంటే తెలియదు, మీ చేతి కింద ఉన్న ఎంఈఓను పంపించండి, ఆయనకు నేను ఖర్చు అయితే ఇస్తా కానీ అన్నీ నాకు నేర్పని చెప్తే ఆయన పంపిస్తే సైకిల్ మీద వస్తుండే, అన్నీ నేర్పిండు ఆయన వన్ ఇయర్లో. అంటే ఆయన నేర్పిన తర్వాత కూడా వాళ్ళు చెప్పిన పద్ధతిలో వేయకుండా వాళ్ళు చెప్పిన పద్ధతిలో ఒక ఎకరం, నా పద్ధతిలో ఒక రెండు ఎకరాలు చేస్తే రిజల్టు వాళ్ళు చెప్పిన పద్ధతిలో చేసిందేమో చాలా బాగుంది, మా పాత పద్ధతిలో చాలా ఖర్చుతో కూడుకున్న పని, కలుపు పడడము, దిగుబడి తగ్గి సగం దిగుబడి, అంటే వాళ్ళు చెప్పిన పద్ధతిలో డబల్ దిగుబడి.
హ్మ్.
అప్పుడు వాళ్ళు వచ్చి ఇది ఇట్లా ఎందుకు ఇది ఇట్లా ఎందుకు అంటే మీ మాట నమ్మకంగా నేను టెస్ట్ చేసిన, అంటే అప్పుడు ఆయన చాలా మెచ్చుకొని నేర్పిండు. పల్లికాయ కూడా అయిపోయింది. మా తల్లిదండ్రులు అప్పుడు బతుకున్నారు.
హ్మ్.
కూలి ఎట్లుంటాయంటే ఎనిమిది భాగాల పల్లికాయ తెంపితే ఒక్క భాగం వాళ్ళకు, ఏడు భాగాలు మాకు, అట్లా ఇచ్చేవాళ్ళం, పైసలు ఇచ్చేవాళ్ళం కాదు.
ఆ!
అప్పుడు మాకు తెంపాల్సిన కూలీ వాళ్ళు డబల్ కూలీ పడ్డది వాళ్ళకు. అంటే ఊరంతా తెలిసిపోయింది, అరే ఒక రైతు చిన్ని కృష్ణ రైతు ఇట్లా పండిస్తే ఇంత పంట పండింది టెక్నాలజీతో చేస్తే అని.
హ్మ్.
అప్పుడు అట్లా దిగుబడి సాధించి ఆయన agriculture మా ఏఓ గారు సాయన సారు హైదరాబాద్ మీటింగ్లో తీసుకుపోవడం అప్పటి నుంచి స్టార్ట్ చేసిండు. అట్లా రెండు సంవత్సరాలు తిరిగిన తర్వాత అప్పుడు నాకు అర్థమైపోయింది టెక్నాలజీ వ్యవసాయం అంటే ఏంది, పాతకాలం వ్యవసాయం ఏంది, ఇంకా ప్రకృతి వ్యవసాయాలు వాళ్ళే మాకు. పాత పద్ధతిలో పల్లి పంట వేసేవాళ్ళం మేము, బీసీబీస్ కానీ డిఏపి కానీ చల్లేవాళ్ళం కాదు. మొక్క ఇంత ఎత్తనక చల్లేవాళ్ళం, అది తప్పు. భూమిలో వేస్తే దానికి భాస్వరం ఉంటుంది, పొటాషియం మంచిగా అందిస్తుంది మొక్కకు, ఏపుగా పెరిగి దిగుబడి ఎక్కువ పెరుగుతుంది. అది తప్పు, అది తెలియదు రైతులకు. పంట వేసేస్తారు, నీళ్ళు వారిస్తారు, గడ్డి పడితే కలుపు మొక్కలు కలుస్తారు, తర్వాత పైపాటిగా యూరియా వెళ్తారు, అయిపోతుంది. అది తప్పు.
హ్మ్.
వీళ్ళ వీళ్ళ ద్వారా నేను తెలుసుకొని పూర్తిగా అన్నీ తెలుసుకొని అన్ని పంటలు పసుపు, ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ, మిర్చి అన్ని రకాల పంటలు సైన్స్ ప్రకారంగా చేస్తే మస్తు దిగుబడి, చాలా ఫేమస్ అయిపోయింది. ఒక డాక్టర్ లెక్క అయిపోయింది, ఆర్ఎంపీ డాక్టర్ లెక్క.
ఆహా!
నేనే వాళ్ళకి చెప్పే స్థాయిలోకి ఎదిగిన.
అంటే భూమిలోనే ముందే ఎరువేస్తారు.
ముందే వేయాల.
ఆ!
ఇప్పుడు అందరు రైతులు చాలా తప్పు చేస్తారు, సైంటిస్ట్ చెప్పిన మాట వింటలేరు. ఒకవేళ మా వ్యవసాయాధికారులు ఉంటారు కదా పల్లెటూళ్ళలో, వాళ్ళు పోయి రైతులకు ఇది చేస్తారు మీరు తప్పు, ఇలా వేయొద్దండి, బురదలో వెళ్ళి గొర్రె ఆ బురదల భాస్వరం కలిసి మంచి మొక్కలకు పోషకాలు ఇస్తాయంటే నువ్వు నీడకు కూర్చుంటే మస్తు చెప్తారండి, మీరు చేస్తే ఏర్పడతారంటే పాపం వీళ్ళు భయపడి వాపసు వస్తున్నారు.
హ్మ్. ఆ!
కానీ మనం ఊరికే వాళ్ళు వెంబడి తిరిగినాం కాబట్టి వాళ్ళు చెప్పేది కరెక్ట్ అని మనకు తెలిసింది. హండ్రెడ్ పర్సెంట్ ఆచరణలో పెట్టి నేను దిగుబడి సాధించిన.
హ్మ్.
కానీ ప్రకృతి వ్యవసాయం గురించి తెలియకపో తెలిసినా కానీ మనకు డబ్బులు కావాలి కదా, పిల్లలను చదివించడం చేయడము, ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు ఉండట్లా దాని మీద దృష్టి పెట్టలే.
హ్మ్. హ్మ్.
అది మా నిజామాబాద్కి వచ్చిన తర్వాత నిజామాబాద్ యోగాలకు పోతే అప్పుడు మొత్తం తెలిసిపోయింది అసలు ఎన్ని తప్పులు చేస్తున్నాం, ఎందుకు మనకు రోగాలు వస్తున్నాయి, ఎందుకు హాస్పిటల్ పోతున్నాం అన్నీ తెలిసిపోయిన తర్వాత అప్పుడు ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేసి ఇటు భూమాతను కాపాడుతూ, వాతావరణం కలుషితం లేకుండా కాపాడుతూ, భూగర్భ జలాలు భూమి లూజ్ ఉంటుంది కాబట్టి వానపాములు తయారవుతాయి కాబట్టి వర్షం పడే నీళ్ళు భూమిలో ఇంకి భూగర్భ జలాలు పెరుగుతాయి.
హ్మ్.
ఈ విధంగా నేను ప్రోత్సహిస్తూ ఇట్లా వండిస్తూ మంచి ఆరోగ్యకరమైన విత్తనాలు అందరికి ఇస్తూ చాలామంది ఆ వెరైటీలు పండించుకొని నేను ఆరోగ్యంగా తయారయ్యాను, నాకు దేవుళ్ళకు దండం పెడుతుంటే ఎంత ఆనందం అనిపిస్తుంది.
హ్మ్.
ప్రస్తుతానికి కెమికల్ పంతొమ్మిది వందల అరవై అరవై ఐదు సంవత్సరాలు వచ్చింది మన భారతదేశంలో.
ఓకే.
నాకు అంతకన్నా మొదలే ఆరో తరగతి చదివేటప్పుడు నాకు తొమ్మిదేళ్ళ పదేళ్ళ వయసులో మేము అమ్మ నాన్న వెంబడి వ్యవసాయానికి వెళ్ళేవాళ్ళం.
హ్మ్.
అప్పుడు కెమికల్ రాలే, పల్లి పిండి తీసుకొచ్చి చల్లేవాళ్ళు, పల్లి పిండి అది నాకు జ్ఞాపకం ఉంది.
ఆ! హ్మ్.
పల్లి పిండి చల్లేడు అంతే, ఏం లేదు ఇక.
హ్మ్.
లేకుంటే ఎడ్ల బండ్ల మీద పోయి పొరక, పొరక అంటే పాలకూర చెటాకు, కానుగాకు, ఆమ్దెమాకు అన్ని ఆకులు కొట్టుకొచ్చి బండ్ల మీద తీసుకొచ్చి బురదలో పడేసి తొక్కేవాళ్ళం కట్టె పట్టుకుని, అంతే.
హుహు.
అది వాటికి పల్లి పిండి వేసి తొక్కితే బ్రహ్మాండంగా పంట వచ్చేది, రోగాలు లేవు అప్పుడు, అసలు రోగాలు రావండి ప్రకృతి వ్యవసాయం చేస్తే.